Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తనయుడు దేవాన్ష్ పుట్టినరోజు వేడుకలు దర్శిపట్నంలో ఘనంగా నిర్వహించారు. తెలుగు యువత నియోజకవర్గ ఉపాధ్యక్షులు కల్లూరి సుబ్బారావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో ముందుగా స్థానిక సాయిబాబా వృద్ధాశ్రమంలో బర్త్డే కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. అనంతరం అన్నదానం చేశారు. Darsi మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య, పట్టణ పార్టీ అధ్యక్షులు యాదగిరి వాసు, ఒంగోలు పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మారెల్లి వెంకటేశ్వర్లు, తెలుగు యువత అధ్యక్షులు పుల్లల చెరువు చిన్న, ఐటీడీపీ నాయకులు సందురామయ్య, గుర్రం బాలకృష్ణ, మున్సిపల్ కౌన్సిలర్ దారం సుబ్బారావు, మార శ్రీనివాసరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నారావారి వారసుడు, నందమూరి వారి మనవడు, యువగళం రథసారథి, జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి లోకేష్ బ్రాహ్మణేల కుమారుడు దైవాన్స్ పుట్టినరోజు సందర్భంగా Darsi నియోజకవర్గ తెలుగు యువత ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కల్లూరు సుబ్బు చిన్న, దీన్ని మన మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయవలసిందిగా కోరుతున్నాం.
Like, share, subscribe, and get notification.